నమస్తే, welcome to Cube TV. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Brahmasri Subhash Sharma గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. గురుగారు నమస్తే.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సాధారణంగా అమావాస్య అనగానే మనకు రకరకాల సమస్యలకి తొలగించుకునే రోజుగా భావిస్తూ ఉంటాం. మరి మనకి ఈ నెల 27వ తేదీన, అది కూడా మంగళవారం రోజున వచ్చింది గురుగారు.
అవును,
సో ఆదివారం మంగళవారం చాలా ప్రత్యేకంగా అనుకుంటాం కదా. సో మరి ఈ మంగళవారం రోజు వచ్చినటువంటి ఈ అమావాస్య రోజున రకరకాల సమస్యలు, దృష్టి దోషాలు, లేదంటే ఇంటికి సంబంధించినటువంటివి, లేదంటే negative energy forces like black magic లాంటివి తొలగించుకోవడానికి ఏదైనా మంచి పరిహారం ఉందంటారా గురుగారు? తెలియజేస్తారా?
తప్పకుండా ఉంటుందమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ అమావాస్య తిథి అనేటటువంటిది నెగిటివ్ యొక్క శక్తి ఎక్కువగా పెరుగుతుంది, అంటే చెడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
అవును గురుగారు.
మనము పౌర్ణమిని వెలుతురుతో పోలుస్తూ ఉంటాము, అమావాస్యను చీకటితో పోలుస్తుంటాం. అమావాస్య వచ్చిందంటే ఆటోమేటిక్గా మొత్తం చీకటిగా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే చీకటి అనేటటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ని ఎక్కువగా ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజున మానవ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగించుకోవడానికి అమావాస్య తిథి కూడా ఒక రకమైనటువంటి విధానాన్ని మనం పాటించుకోవచ్చు. ఇవన్నీ కూడా తాంత్రిక విద్యలో ఉన్నటువంటి పద్ధతులు.
ఓకే.
తాంత్రిక విద్యలో అమావాస్య రోజున ఏం ఆచరిస్తే మనకు మంచి అంటే, మీరు అన్నారు నెగిటివ్ ఇంపాక్టు, లేదంటే ఎవరి మీద ఏదైనా ప్రయోగాలు జరిగినప్పుడు కానీ, లేదు దృష్టి దోషం కానీ, ఏదన్నా గ్రహపీడలు కానీ ఉన్నటువంటి వాళ్ళు ఏం ఆచరిస్తే బాగుంటుందంటే, ఎవరి మీదనైనా ఏదైనా ప్రయోగం జరిగినప్పుడు ముఖ్యంగా వాళ్ళ జీవితంలో అష్టమి తిథి కానివ్వండి, చతుర్దశి కానివ్వండి, పౌర్ణమి కానివ్వండి, అమావాస్య కానివ్వండి, ఈ నాలుగు తిథులలో ఆ వ్యక్తి అబ్నార్మల్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు.
ఓకే.
అంటే లైక్ చాలా అగ్రివ్గా ఉండడము, అగ్రినెస్గా ఉండడము, కోపం విపరీతంగా రావడము, ఎవరిని పడితే వాళ్ళని తిట్టడము, లేదా వాళ్లకు ఆ తిథులలో ఏదైనా ఇన్సిడెంట్ జరగడము, ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ నాలుగు తిథులలో జరుగుతాయి. అవి ఎవరి మీద జరుగుతాయి? ఎవరి మీదనైనా ప్రయోగం, దుష్ట ప్రయోగం జరిగినప్పుడు అతనిని ఏ రకంగానైనా బాధ పెట్టాలి, నష్టపెట్టాలి, కష్టపెట్టాలి, అతడు ఎలాగైనా సరే బాధపడాలి అని ఎవరినైతే మనము చాలా మటుకు కోపం పెంచుకున్నామో ఆ వ్యక్తి మీద ప్రయోగం జరిగింది అని అర్థం చేసుకోవాలి.
ఓకే.
అదే రకంగా జీవితంలో చాలా మటుకు చాలామందికి నరదృష్టి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. నరదృష్టి నుంచి తప్పించుకోవటానికి కూడా ఈ అమావాస్య రోజున ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు అనేటటువంటి మన శాస్త్రంలో తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ అమావాస్య రోజున ముఖ్యంగా ఏం ఆచరించాలి అని అంటే గనక శివారాధనను ఆచరణ చేసుకోవాలి. అమావాస్య వచ్చింది అని అంటే గనక తప్పకుండా ప్రదోషకాలం, అది కూడా ప్రదోషకాలము అంటే గనక సాయంత్రం 6 నుంచి మొదలైపోయి మనకు దాదాపుగా 7:30 పాటు ఉంటూ ఉంటుంది. అంటే దాదాపు గంటన్నర పాటు ఈ ప్రదోషకాల ముహూర్తం అనేటటువంటిది ఉంటూ ఉంటుంది.
ఓకే.
ఈ ప్రదోషకాలంలో శివారాధన చేసుకోవడము, శివుడికి అభిషేక క్రతువులు ఆచరించడము, ఇవి ప్రత్యేకంగా దైవిక కార్యక్రమాలు ఒక భాగంగా చేసుకోవాలి. ఇక ఎవరికైనా నెగిటివ్ ఇంపాక్ట్ బాగా ఉంది, శరీరం బాగా అలసిపోతుందండి, నాకు కొన్ని కొన్ని రోజుల్లో అంటే ఒక నెలలో ఒక వారం రోజులు అస్సలు బాగుండట్లేదు, పిచ్చి పిచ్చి కలలు పడుతున్నాయి, అనేక రకాలుగా నా యొక్క శరీరం అసలు సహకరించట్లేదు, ఎక్కడ కూర్చున్నా అక్కడ శరీరం ఇలా వాలిపోతూ ఉంటుంది, లేదా నిద్ర కమ్మేస్తూ ఉంటూ ఉంటుంది, ఆవలింతలు విపరీతంగా వస్తాయి, వెక్కిళ్ళు విపరీతంగా వస్తాయండి, లేదా మైండ్లో ఆలోచనలు విపరీతంగా రన్ అవుతాయండి, ఎప్పుడో జరిగింది కూడా ఒక్కసారిగా మనకు గుర్తొచ్చేస్తూ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎందుకు వస్తాయి అని అంటే కనుక ఒక మనిషి మీద ప్రయోగం జరిగినప్పుడు ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. చాలామంది అడుగుతారు, ఈ జనరేషన్లో కూడా ఇలాంటివి ఉంటాయా అండి?
ఉంటాయా? నిజమేనా అనేది సందేహం.
చాలామంది అంటే టెక్నాలజీ ఇంత పెరిగింది, ఈ జనరేషన్లో అసలు ఇవి నమ్మడమే చాలా కష్టంగా అయిపోయింది అని అనుకుంటాం. కానీ ఇవి పెయిన్ అనుభవిస్తున్నటువంటి మనుషులు చాలామంది ఉన్నారు.
అది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
ఇప్పుడు ఎవరికైనా నొప్పి అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది కదండి.
ఖచ్చితంగా గురుగారు.
పక్కన ఉన్న వాడికి మనం ఏం చేస్తాం, సలహా ఇస్తాము, అరే ఏం కాదులే అని ధైర్యం చెప్తాము.
హ్మ్.
కానీ ఆ పెయిన్ అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. అలా అనుభవించే వాళ్ళు చాలామంది ఉన్నారు మన భారతదేశంలో కానీ, మన హైదరాబాద్ పట్టణంలో కానీ, చుట్టుపక్కల ఈ ఆంధ్ర లాంటి గుంటూరు కానీ, కడప లాంటి ఇలాంటి ప్రదేశాలు చాలామంది ఇప్పటికీ ఆ పెయిన్ అనుభవిస్తున్నారు. పోనీ డాక్టర్ దగ్గరికి వెళదామంటే రిపోర్ట్స్ అన్ని నార్మల్గా వస్తాయి.
హ్మ్. నార్మల్‌గా ఉంటాయి.
పోనీ మిషన్స్ ఏమన్నా, పోనీ ఇంత టెక్నాలజీ పెరిగింది కదా, నీ మిషన్ ఏదైనా కనుక్కుంటుంది అంటే ఏమీ కనుక్కోవడం లేదు. మరి అర్థం ఏంటి అంటే ఆ వ్యక్తి మీద ప్రయోగం జరిగినప్పుడు మనిషి చూడ్డానికి నార్మల్గా ఉంటాడు, కానీ బిహేవియర్ కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, చేసే పనులు కానివ్వండి వింతగా అనిపిస్తాయి.
హ్మ్.
ఒక వ్యక్తిని మనం చాలా రోజుల నుంచి గమనిస్తున్నాం, ఆ వ్యక్తి గురించి మనకు పూర్తిగా తెలుసు, కానీ తెలియని మరొక కోణంలో ఆ వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి మనకు తెలియకుండా ఈ రకమైనటువంటి పనులు చేస్తున్నాడు, ఈ రకమైన బిహేవియర్ అనుభవిస్తున్నాడు అని అంటే కనుక తప్పకుండా అతని మీద ప్రయోగం జరగాలి.
ఓకే.
మరి ప్రయోగం ఎలా చేస్తారండి? నేను ఇక్కడున్నాను, నా మీద ఎవరు ప్రయోగం చేస్తారు, నాకు శత్రువులు లేరు, ఎవరూ లేరు. కానీ మనకు తెలియకుండా మన చుట్టుపక్కల శత్రు వాతావరణం పెరిగినప్పుడు, ఇతన్ని మనము ఏం చేసినా మన పేరు బయటకు రావద్దు అని అనుకున్నప్పుడు ఇలాంటి ప్రయోగాలు ఎక్కువగా ఆచరిస్తూ ఉంటూ ఉంటారు.
హ్మ్.
ఇది ఎక్కువగా ఎవరు ఆచరిస్తారంటే తాంత్రిక విధానంలో నిష్ణాతులైనటువంటి వారు, లేదా శ్మశానంలో సంచరించేటటువంటి వాళ్ళు, లేదా ఈ ముస్లింలు, వీళ్ళందరూ ఈ తాంత్రిక విద్యలో చాలామంది నిష్ణాతులైనటువంటి వారు కొంతమంది ఉంటారు.
ఓకే. హ్మ్. ఓకే.
అలాంటి వారు ఇలాంటి ప్రయోగం చేస్తూ ఉంటారు. అంటే ప్రయోగంలో ఎన్ని భాగాలు ఉంటాయి అని అంటే గనక తినే ఆహార పదార్థాల్లో ఏదైనా కలిపి పెట్టడం ఒక ప్రయోగము, ఒక తాంత్రికంగా ఒక మనిషి యొక్క రూపాన్ని ఒక ఫోటో తీసుకొని మనము ప్రయోగం చేయడము ఒక విధానము, లేదా ఆ వ్యక్తి వాడినటువంటి బట్టలు కానివ్వండి, వాటి వస్త్రం కానివ్వండి, హెయిర్స్ కానివ్వండి, కాళ్ళ కింద ఉన్నటువంటి మట్టి ద్వారా కానివ్వండి, లేదా ఆ మనిషి యొక్క ఏదైనా ఒక వస్తువు తీసుకొని రావడం కానీ, ఇలాంటి వాటి ద్వారా కూడా ప్రయోగం చేస్తాం.
హ్మ్. తాంత్రికంగా. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మనిషి అవసరం లేదు. ఇప్పుడు నేను ఎవరికైనా ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నాను అనుకో, ఆ మనిషి యొక్క ఏ వస్తువు దొరికినా నేను ఇక్కడ నుంచి అతన్ని ఇబ్బంది పెట్టవచ్చు.
హ్మ్.
మనం ఎలాగైతే ఇక్కడ మనకు ఒక ఒక బల్బు వెలుగుతుంది, దీని యొక్క కనెక్షన్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడో కింద ఉన్నట్టు ఇక్కడ అక్కడ స్విచ్ వేస్తే ఇక్కడ బల్బు ఎలా వస్తుందంటే అదొక కనెక్షన్ లాగా ఏర్పడుతూ ఉంటుంది.
ఓకే. అవును. ఎస్. ఎస్.
దీనికి కూడా ఒక కనెక్షన్ ఏంటంటే మంత్రప్రయోగం. ప్రతిసారి మనము ఈ యొక్క శాస్త్రంలో ఏముంటుంది అంటే వేద మంత్రాలు అనేటటువంటి పాజిటివ్నెస్ని పెంచుతూ ఉంటాయి, క్షుద్ర మంత్రాలు అనేటువంటి నెగిటివ్ని పెంచుతూ ఉంటాయి. మనము ఒక దేవాలయంలో వెళ్ళినప్పుడు ఒక ప్రశాంతమైనటువంటి డివైన్ వైన్ ఎట్లయితే మనకు అంటే ఒక మంచి చక్కని వాతావరణం ఏర్పడుతుందో, అలాగే చెడు ప్రదేశాల్లో ఉన్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ కూడా అలాగే వస్తూ ఉంటుంది. కాబట్టి నెగిటివ్ మంత్రాలు అంటే ఏంటి, క్షుద్ర పూజలు లాంటివి చేయడం కానివ్వండి, తాంత్రిక విధానాల్లో కొన్ని మంత్రాలు ఉంటూ ఉంటాయి. ఆ మంత్ర ప్రయోగాలు ప్రతిసారి ఉచ్చరించడం వల్ల నేను ఎవరి పేరైతే చెప్తున్నానో, ఎవరి ఫోటో అయితే నా ముందరుందో, ఎవరి వస్తువు అయితే నా ముందరుందో అతడు ఎలాగైనా నాశనం అయిపోవాలి, అతడు ఎలాగైనా కష్టపడాలి, లేదా అతని జీవితంలో అన్ని ఇబ్బందులే, చీటికి మాటికి ఏడవాలి, ఎవరు వచ్చినా అతన్ని తిట్టాలి అనే ఒక దాని నుంచి ప్రొజెక్ట్ అయిపోయి ఆ వ్యక్తిని అలా చేస్తూ ఉంటుంటారు. ఇవి ఎక్కువ ఎప్పుడు జరుగుతాయి?
ఓకే.
అమావాస్య రోజునే ఎక్కువగా జరుగుతాయి. అందుకే అమావాస్య ఇటు పాజిటివ్కి కొన్ని రకాలుగా మనకు మంచి ఇస్తుంది, నెగిటివ్గా కూడా ఎక్కువ మనకు చెడు చేసేటటువంటి విధానాలు అమావాస్య తిథులకు ఉన్నాయి. ముఖ్యంగా ప్రయోగాలు జరిగినటువంటి వ్యక్తులకు హెయిర్స్ ఊడిపోవడం కానివ్వండి, చర్మం అంతా నల్లదిగా మారిపోవడం కానివ్వండి, కళ్ళ కింద చారలు రావడం కానివ్వండి, లేదు అనంటే కూడా మలమూత్ర విసర్జనలు ఇబ్బందులు రావడం కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా ఈ ప్రయోగాలు జరిగేటటువంటి స్థితిలో ఇవన్నీ కూడా ఏర్పడడం జరుగుతుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత మనుషుల్ని గుర్తుపట్టడం కూడా మర్చిపోతారు. అంటే జ్ఞాపక శక్తి పూర్తిగా తగ్గిపోయేటటువంటి వ్యవహారం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే కళ్ళు కనిపించకపోవడం, మసక మసకగా రావడము, ఎన్నో రకాలైనటువంటి ప్రవర్తనలు ఏర్పడము, ఇవన్నీ కూడా ఈ ప్రయోగం జరిగినటువంటి వ్యక్తి మీద ఇవన్నీ కూడా అనుభవించేలా చేస్తారు. అందుకే దుష్ట ప్రయోగం చాలా భయంకరమైనటువంటిది. ఇంకా కొన్ని విధానాలు ఉంటాయి. ఏంటి అంటే గనక మనము ఏదైనా ఈ దిష్టి తీసి చాలామంది ఈ చౌరస్తలలో పెడుతూ ఉంటారు.
పెడుతూ ఉంటారు. అవును.
దాని మీదకి వెళ్ళి వాహనాలు వెళ్ళిన సంగతి కూడా మనకు తెలియదు. అవి ఏమవుతాయంటే ఒక మనిషి మీది నుంచి నెగిటివ్ ఇంపాక్ట్ పోవడానికి ఆ మనిషిని తిప్పివేసినటువంటిది ఏదైతే నెగిటివ్ ఇంపాక్ట్ ఉందో అది వెంటనే ఆ వస్తువులోకి రావడం జరిగిపోతూ ఉంటుంది.
ఫస్ట్ వెళ్ళిన వాళ్ళకి ఎఫెక్ట్.
ఫస్ట్ ఎవరైతే వెళతారో అంటే మనం చాలా మటుకు ఒకవేళ చూసామనుకోండి పక్క నుంచి వెళ్ళిపోతాము, కానీ చూడకుండా దాని నుంచి దాటడం కానివ్వండి, దాని నుంచి వెళ్ళడం కానివ్వండి, మనకేమైపోతుందిలే అని చెప్పి విర్రవీగి దాని నుంచి మనం ప్రయోగం చేసామనుకోండి, అది ఏమవుతుంది, ఆరోగ్యాన్ని భంగపరుస్తుంది.
ఎస్. ఎస్. ఓకే.
ఆరోగ్యాన్ని భంగపరచడం అంటే ఆరోగ్యం బాగుండకపోవడం, చీటికి మాటికి హాస్పిటల్ చుట్టూ తిరగడము, విష జ్వరాలు రావడము, అలాగే కోపం రావడము, శరీరం అంతా కూడా బక్క చిక్కిపోవడము, అలాగే శరీర చర్మము వేరుగా అయిపోవడము, అలాగే జ్ఞాపక శక్తి తగ్గిపోవడము, మనం పిచ్చి పిచ్చి పట్టినలాగా ప్రవర్తించడం, అంటే ఒక్కొక్కసారి అబ్నార్మల్గా బిహేవ్ చేసేస్తూ ఉంటాము. అవి అన్ని సందర్భాల్లో చేయము. ముఖ్యంగా అష్టమి తిథి, అలాగే పౌర్ణమి, అమావాస్య, అలాగే చతుర్దశి, ఈ యొక్క తిథులలోనే అబ్నార్మల్గా బిహేవ్ చేయడం ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. ఇవి చెప్పడానికి చాలా అతిశయోక్తిగా ఉన్న ఏ ఈ కాలంలో ఇవేంటి, ఇవన్నీ ఏమీ లేవు, ఇవన్నీ మాటలు ఏదో అబద్ధంలా అని మీరు అనుకున్నా ఇవి అనుభవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే మీకు అర్థమవుతుంది.
ఓకే.
అంటే అలా ఉంటాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్లు. అంటే మనకు సృష్టిలో ఈ ప్రపంచంలో తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయండి. మనం మన జీవిత కాలంలో కొన్ని మాత్రమే చూస్తాం, అన్నీ కూడా చూడలేము.
హ్మ్.
కాబట్టి చూసేటివన్నీ కొన్నే ఉంటాయి, చూడనివి ఇంకా ఎన్నో ఉంటూ ఉంటాయి. ఇప్పటికీ కూడా కాశీ లాంటి ప్రదేశంలోకి వెళితే అక్కడ అనేక మంది క్షుద్ర పూజలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
అనేక మంది ఎన్నో కాశీక్షేత్రంలో అంటే శ్మశానాల్లో కానివ్వండి, వాళ్ళ ఆశ్రమాల్లో కానివ్వండి, లేదా కాశీ లాంటివి కానీ, ప్రయాగరాజ్ లాంటివి కానివ్వండి, హరిద్వారు, ఋషికేశు ఇలాంటి కొన్ని కొన్ని ప్రదేశాల్లో మళ్ళీ వాళ్ళు బయటకు రారు.
కాశీ క్షేత్రంలో. హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాలి తప్ప వాళ్ళు బయటకు రావడం కానీ వాళ్ళు ఏదో ఆశించి మీకు అది చేస్తే చెప్పడం కాదు.
ఓకే. ఓకే. హ్మ్.
మనము ఎదుటి మనిషిని ఎదుర్కోలేక భయంతో ఆ వ్యక్తిని మనం తట్టుకోలేక ఆ వ్యక్తితో మనం భరించలేక ఇలాంటి మార్గాలు ఎంచుకునేటటువంటి స్థితులు చాలా ఉన్నాయి.
ఓకే.
పూర్వకాలంలో ఏం చేస్తుంటారంటే కొంతమంది రాజులు ఒక రాజ్యం మీద దండయాత్ర చేసేటప్పుడు అతని సైనిక బలం లేనప్పుడు కానివ్వండి, ఆ రాజుతో ఎదుర్కోలేనటువంటి పరిస్థితుల్లో కానీ ఇలాంటి క్షుద్ర పూజలు చేసి అతన్ని ఓడించేటటువంటి ప్రయోగాలు చాలా రకాలుగా ఉండేవి. అప్పుడంటే యుద్ధ వాతావరణం రాజుల కాలం కాబట్టి. అది రానున్న కాలంలో ఏమైపోయింది, ఆశ, వ్యామోహము, కోరికలు ఇవన్నీ పెరిగిపోయి అవి మనిషి కోసం వినియోగించుకోవడానికి ఉపయోగపడ్డాయి.
హ్మ్. హ్మ్.
ఇవి శాస్త్రంలో ఎందుకు దీనిని ప్రొజెక్ట్ చేశారు అని అంటే కనుక మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆ ఆపద నుంచి తప్పించుకోవడానికి ఇలాంటివి చేశారే తప్ప ఇప్పుడు ఏమైపోయింది కలియుగంలో అవన్నీ కూడా మన స్వార్థం కోసము మనిషి మీద ఏదైనా కష్టపెట్టాలనుకున్నా మన పేరు బయటపడద్దు, మనం ఎప్పుడు కూడా అతనితో మంచిగా ఉండి అతని వెన్నంటే ఉండి అతనికి వెన్నుపోటు పొడవాలంటే ఇదిగో ఇలాంటి ప్రయోగాలు ఎక్కువగా చేస్తూ ఉంటుంటారు.
ఓకే. హ్మ్.
లేదా అతని దగ్గర ఏదైనా వస్తువులు పెట్టేస్తూ ఉంటారు. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే మన ఇంట్లో చాలామంది ఇంట్లోకి వెళ్ళగానే ఏదో ఇబ్బంది కనిపిస్తుందండి, ఇంట్లోకి వెళ్ళగానే మనశ్శాంతి కరువైపోతుంది, ఇంట్లోకి వెళ్తే కనీసం నిద్ర కూడా రావట్లేదు, ఇంట్లోకి వెళ్తే ఏదో భయం భయంగా కనిపిస్తుందంటే ఆ ఇంట్లో ఏదైనా వస్తువులు పెట్టడం ద్వారా కూడా ఇంటికి వెళ్తే మనశ్శాంతి ఉండదు. ఆ నెగిటివ్ ఇంపాక్ట్ మనల్ని ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటూ ఉంటుంది.
హుహు. హ్మ్.
ఇలాంటివి కూడా చాలా మట్టుకు కొన్ని కొన్ని ఇళ్లలో చూశాను. అంటే మనిషి యొక్క అస్థికలు పెట్టడం కానీ, నల్లటి వస్త్రాలు పెట్టడం కానీ, ఒక మూటలో నవధాన్యాలు తర్వాత ఈ యొక్క ఎముకలు పెట్టి అక్కడ మంత్రప్రయోగం చేసి వాళ్ళ ఇంట్లో పెట్టడం కానివ్వండి, లేదా కాల్చినటువంటి బొగ్గులు అంటే శవం మీద కాలినటువంటి బొగ్గులు ఉంటాయి కదా, అవి మంత్రప్రయోగం చేసి ఒకళ్ళు ఇంట్లో పెట్టడం కానీ, ఇవన్నీ కూడా కొంతమంది ఇంట్లో పెట్టేస్తారు.
హ్మ్.
అంటే వాళ్ళని ఏం చేయలేక, వాళ్ళని ఎదిరించలేక, వాళ్ళతో మనము గొడవలు పెట్టుకోలేక ఏమవుతుందంటే ఇతనికి ఈ ప్రయోగం చేస్తే అయిపోతుందని చెప్పి కొన్ని కొన్ని అలాంటి వస్తువులు తీసుకొని వాళ్ళ ఇంట్లో పెట్టేస్తే వాళ్ళ యొక్క జీవితం నాశనం అయిపోతుంది. ఇలాంటి ప్రయోగాలు కూడా ఎక్కువగా జరుగుతాయి. ఇవన్నీ కూడా అమావాస్య, పౌర్ణమి, అష్టమి, చతుర్దశి తిథుల్లోనే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి తొలగించుకోవడానికి అమావాస్య తిథి కూడా ఉపయోగపడుతుంది. కానీ అది ఏ రకమైనటువంటి ప్రయోగం అనేటటువంటిది తెలుసుకొని దానికి సరిపడ పరిష్కారం చేస్తే సరిపోతుంది అని శాస్త్రవచనం.
ఓకే గురుగారు. సో మరి ఇన్ని రకాల ఇబ్బందులు, సమస్యలు ఉన్న వాళ్ళకి సో అమావాస్య రోజు ఈ సమస్యల నుంచి గట్టెక్కడానికి ఇది ఒక మంచి రోజుగా అనుకోవచ్చు. సో చక్కటి ఏదైనా పరిహారం తెలియజేస్తే అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది గురుగారు.
ఉంటుందమ్మా. ఇప్పుడు దీంట్లో ఈ ప్రయోగాలలో అనేక రకాలైనటువంటి పరిష్కారాలు ఉంటాయి. ఫస్ట్ వాళ్ళ కష్టం ఏంటో తెలుసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే కష్టం తెలుసుకోకుండా మనం దేనికి పడితే అన్నిటికీ ఒకటే పరిహారం ఉండదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం ఉంటూ ఉంటుంది. ఆ పరిహారము అనేటటువంటిది చెప్పాలంటే ఫస్ట్ వాళ్ళ కష్టం తెలియాలి. లేక ఒకవేళ ఇది యూనివర్సల్గా మీకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి అని అనుకుంటే గనక ఒక చక్కని మార్గం చెప్తాను.
ఎస్.
ప్రతి అమావాస్య రోజున ఇంటికి మామిడి తోరణాలు పెట్టండి.
ఓకే.
పెట్టిన తర్వాత ఇంటి గడప ఉంటుంది కదా, అది కూడా సాయంకాల సమయంలో ఇంటి గడప చక్కగా నీటితో కడిగేసేసి మొత్తం పసుపుతో అద్దేయండి. పసుపుతో అద్దేసి నేతితో వెలిగించినటువంటి దీపాలు ఉంటాయి. అంటే మట్టి ప్రమిదలు తీసుకొని దాంట్లో నెయ్యి వేసి వత్తులు వేసి మీ గడప ఉంటుంది కదా, ఆ గడప ఇరువైపులా 2 దీపాలు వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఆ ఇంటి గుమ్మం ముందర నవధాన్యాలు దొరుకుతాయి. ఆ నవధాన్యాలు ఆ ఇంటి ముందర వెయ్యండి.
ఓకే.
అలా వేయడం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి ఏ నెగిటివ్ ఎనర్జీ